సరే, కోర్టు ప్రొసీడింగ్స్ పక్కన పెడదాం. మీకు పిల్లలంటే ఇష్టం, పిల్లల్ని చూడనివ్వట్ల, చైల్డ్ కస్టడీలు వేస్తున్నారు. మోరల్ వాల్యూస్తో మీరేమైనా మెయింటెనెన్స్ పంపిస్తున్నారా అకౌంట్లో? 5,000, 2,000 ఎంతో కొంత.
అంటే పిల్లలకి సేవ్ చేసినాను, అకౌంట్ ఓపెన్ చేసిన నా కొడుకు నా దగ్గర లేదు, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఇస్తున్నాను, వాళ్ళకి కావాల్సినవన్నీ కొనిచ్చిన మేడం, అవి కూడా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది.
మీరు సేవ్ చేశారు, మీ దగ్గర ఉన్నాయి. స్కూల్ ఫీజులు ఏమన్నా కడుతున్నారా?
స్కూల్ ఫీజు కట్టినా మేడం, 1 lakh కట్టినా, స్కూల్ ఫీజు 1 lakh కట్టినా అంటే 70 ఫస్ట్ ఇయర్
ఒక్క సంవత్సరమేనా? ఈ 8 ఇయర్స్ నుంచి మాట్లాడుతున్నాను సార్. ఈ 8 ఇయర్స్లో మీరు ఏం చేశారు
మేము చాలా ఇచ్చినాము వాళ్ళకి అమౌంట్, ఎంత కావాలంటే మా వైఫ్ ఎంత అడిగితే అంత ఇచ్చిన. ఇప్పుడు రీసెంట్లీ కూడా వాళ్ళ
సార్? మీరు ఇలా ఇవ్వడం వేరు, లెక్కగా ఇవ్వడం వేరు. లెక్కగా బాధ్యత ఇలా ఇచ్చి పిల్లల్ని చూసుకోవడం అనేది.
లెక్కగానే ఏమి ఇవ్వలేదు అసలు పిల్లల్ని చూపించలేదు మేడం నాకు. ఆమె బర్త్డే వచ్చింది అనుకోండి, పిల్లల్ని బట్టలు తీసుకురావాలంటది, షాపింగ్కి వెళ్తాము, అన్నీ కొంటాము, తీసుకెళ్ళిపోతుంది ఆమె. పిల్లలతో మాట్లాడి అంటే అప్పుడు ఏదో గొడవ పెట్టేసుకుంటుంది ఇమీడియట్గా. లాస్ట్ ఇయరే చెప్తాను నేను, లాస్ట్
ఒకసారి చూస్తారు, 2 సార్లు చూస్తారు, 3 సార్లు చూస్తారు.
అట్లనే నేను కూడా ఆపేసిన.
9 ఏళ్ళు ఎందుకు చూసారు మీరు? ఈ అమ్మాయి ఏంటి ప్రతిసారి డబ్బులు వసూలు చేసుకుని షాపింగ్ చేయించుకుంటుంది, పిల్లల్ని ఒకరోజు ఇంటికి పంపించట్లా, నా దగ్గరికి పంపించట్లేదు, మీరు కట్ చేయాలి కదా.
నేను అట్లని లాస్ట్ ఇయర్ మార్చిలో బట్టలు తీసేసిన వానికి. దాని తర్వాత నేను ఒక స్థలం కొన్నాను బెంగళూరులో పిల్లల కోసం అని. స్థలం తీసుకున్న తర్వాత ఏమైంది, నేను చెప్పినాను, ఇది స్థలం తీసుకున్నా ఒకసారి రా చూసుకో అంటే ఆమె వచ్చింది, చూసింది, నా పేరు మీద ఒకటి రాయమని చెప్పి చెప్తే నేను అన్నాను, నా పిల్లల్ని చూపి మాట్లాడిపి నేను ఇస్తాను నీకు ఒకటి, నీ పేరు మీద ఒకటి రాస్తాను
ఇక్కడ పిల్లలు చూపిస్తేనే ప్రాపర్టీ రాసేస్తారా?
ఇస్తాను చెప్పిన మేడం ఆమెకి. అయితే నేను ఆమె ఏమన్నది, నాకు అవసరం లేదు చూపియను నేను అన్నది. చూపిన అన్న తర్వాత నేనన్నా నేను కూడా చేయను అని చెప్పి నేను చెప్పిన. దాని తర్వాత బర్త్డేకి వానికి బట్టలు తీసి ఇచ్చిన, ఆ రోజు కూడా మాట్లాడిపిస్తానది. ఆ రోజు నేను ఆర్ఫన్స్కి అంటే అనాథలు ఉంటారు కదా, వాళ్ళకి పోయి బిర్యానీ అన్నీ డొనేట్ చేసినాను, పిల్లలు బట్టలు కొని ఇచ్చినాను, అన్నీ చేసినాను. అన్నీ చేసినాక మా ఫోటోలు పంపించింది నాకు. ఫోటోలు పంపిస్తే నేనేం చేశాను, మా అమ్మకి పంపించిన, చూడమా అని. అది మా మరదలు ఏం చేసిందంటే ఏమంటారు దాన్ని, స్టేటస్లో పెట్టుకుంది. దానికి ఆ బేస్ చేసుకొని ఇంకా ఫుల్గా తిట్టేసింది మేడం నన్ను.
ఈ 1 వీక్ స్టోరీ ఏంటండి? ఇంత అద్భుతంలో 1 వీక్ ఎలా కలిసారు మీరు?
దీని ఇంకొక విషయం అదే టైంలో కొన్ని రోజులు అయినాక ఏమైందంటే ఆమె నాకు ఒకటి అడిగింది, డైవర్స్ కావాలి నాకు అని చెప్పేసి అన్నది. నేను ఇన్ని సంవత్సరాలు నాకు ఇవ్వలేదు, ఇప్పుడు డైవర్స్ ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి నేను అడిగిన. ఆమె ఏమంటుంది అంటే, నాకు కూడా కోరికలు ఉంటాయి కదా, నేను కూడా ఇంకో పెళ్లి చేసుకుంటాను అది అని చెప్పి మాట్లాడుతుంది. నేను అన్నాను, నువ్వు చేసుకుంటే చేసుకుని, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నా పిల్లల్ని నాకు ఇచ్చేసేయి, ఉంటే పిల్లలు నీ కాడ ఉండాలి, లేదా నా కాడ ఉండాలి, నువ్వు ఎవరినో చేసుకొని పోయి వాళ్ళ దగ్గర పెడతా అంటే నేను యాక్సెప్ట్ చేయను అని చెప్పి నేను చెప్పిన. అన్న తర్వాత దానికోసం 2 days issue అయింది. ఇష్యూ అయినాక అది మళ్ళీ సైలెంట్ క్లోజ్ అయిపోయింది. నేను అప్పటి నుంచి వాళ్ళతో మాట్లాడడం బంద్ చేసిన, అన్నీ బంద్ చేసి నేను నా పని నేను చేసుకుంటూ పోయినా. నేను చేసుకుంటూ పోయినా డిసెంబర్లో ఏం చేసిందంటే, నేను బెంగళూరులో ఉంటానని తెలుసు, నేను ఎక్కడ ఉంటానని ఆమెకు తెలుసు. హైదరాబాద్కి నోటీస్ పంపించింది నాకు.
ఏం నోటీస్? డైవర్స్ నోటీస్,
ఏం నోటీస్ తెలియదు, నేను నా చేతికి రాలేదు అది. నేను కోర్ట్ పేపర్ వీడికి వచ్చింది.
అడ్వకేట్ నోటీసా, కోర్టు పేపర్సా కూడా తెలియదు.
వీడికి వచ్చినాక నాకు తెలియదు. ఆ రోజు మేము క్రిస్మస్కి అని చెప్పేసి మేము ఊరికి వెళ్తున్నాం అందరము. వీళ్ళు మా వాళ్ళు అంటే మా తమ్ముడు వాళ్ళు బిజీ ఉన్నారు, మేము బిజీ ఉన్నాము. వీళ్ళు అంటే మాకు డైరెక్ట్ ఇవ్వాలి కదా వాళ్ళు.
వాళ్ళు నేను లేను కాబట్టి నాకు ఇవ్వకుండా వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళిపోయారు. నాకు టెన్షన్ అయిపోయింది అక్కడ. సార్ ఏం నోటీసు అని చెప్పి నాకు అర్థం కాలేదు. నాకు అప్పుడు అర్థమైంది, ఇప్పుడు నోటీస్ పంపించిందంటే ఆల్రెడీ డైవర్స్ అడిగింది నన్ను, ఏదో గేమ్ నడుస్తుంది అని చెప్పి నాకు ఒకటి
ఏదో గేమ్ ఉంది, డైవర్స్ వేసి ఉంటుంది, మీకు సమన్స్ రావడానికి టైం పట్టింది.
లేదు, అంటే ఇది పంపించింది అంటే వెనక స్టోరీ ఏదో నడుస్తుంది అని చెప్పి నాకు అర్థమైంది.
ఓకే.
నేను సరే అని చెప్పి దాన్ని సైలెంట్ ఉన్నా. దాని తర్వాత నేను ఆ ఫోన్ చేసి అడిగినాను, పంపించేది నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా, లేకపోతే నా రూమ్కి పంపించాల్సి ఉందని చెప్పి నేను అడిగినాను. అప్పుడు ఏదో మాట్లాడుకున్నాం, సీరియస్ ఆమె సీరియస్గా మాట్లాడి నేను సీరియస్గా మాట్లాడినా, ఫోన్ కట్ చేసినాము.
ఇంతకీ ఏం కేసు వేసిందంట?
ఏం చెప్పలేదు అది. మళ్ళీ నోటీస్ పంపిస్తా చూసుకో అని చెప్పేసి అన్నది. నేను సరే అని చెప్పి నేను వెయిట్ చేస్తా ఉన్నా. అది మళ్ళీ నేను ఇక్కడ పోస్ట్ మ్యాన్ కలిసినాను, అమౌంట్ కొంచెం ఇచ్చినాను. సార్ సార్ నోటీస్ వస్తే మాత్రం నాకు ఖచ్చితంగా ఫోన్ చేయండి, నేను వచ్చి కలెక్ట్ చేసుకుంటా అంటే ఆయన సరే సార్ అని చెప్పేసి ఆయన అన్నాడు. అనేసి నేను వెళ్ళిపోయి బెంగళూరులో మళ్ళీ వర్క్ చేసుకుంటున్నాను. వర్క్ చేసుకుంటున్నా, బాగానే ఉన్నాము. నా పని నేను చేసుకుంటున్నా, నోటీస్ రాలేదు కాబట్టి చల్లబడ్డదేమో అని చెప్పి నేను అనుకున్నా. అనుకున్న తర్వాత సడన్గా మొన్న ఫిబ్రవరి 12th ఎప్పుడో ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి ఏం డెసిషన్ తీసుకున్నావు అని చెప్పేసి అన్నది. ఏం డెసిషన్ తీసుకున్నావు అంటే నాకేం లేదు, నేను కాంప్రమైజ్ అయినాక రెడీ ఉన్నాను, మన జీవితం ఎట్లా నాశనం అయిపోయింది, ఆ పిల్లలదన్నా హ్యాపీగా చేద్దాము, ఏమన్నా కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాము, నువ్వు మంచిగా ఉండు, పాత విషయాలు ఏం తీయకు, నేను పాత విషయాలు ఏం తీయను, పిల్లల కోసం వాళ్ళ లైఫ్ ఇది చేద్దాము అని చెప్పిన తర్వాత లాస్ట్కి మళ్ళీ అట్లా కంటిన్యూషన్ అయింది. మళ్ళీ పిల్లలకి ఇది కావాలి అది కావాలని అంటే నేను సరే తీసుకొస్తా అని చెప్పి చెప్పిన. అనుకోకుండా నేను అవి పర్చేస్ చేసుకుని వెళ్ళిన తర్వాత ఆమె కలిసింది, ఆమెకి ఇచ్చినాను. మళ్ళీ నేను రూమ్కి వెళ్ళిపోయినాను. మళ్ళీ నెక్స్ట్ డే ఫోన్ చేసింది. మళ్ళీ ఫోన్ చేసి పిల్లలకి సిస్టమ్ ప్రాబ్లం ఉంది, సిస్టమ్ ఒకటి రెడీ చేసేయాలి, కీబోర్డు ప్రాబ్లం ఉంది, కీబోర్డ్ కావాలి అని చెప్పేసి అన్నది.
తనకి ఏం కావాలో రిక్వైర్మెంట్లు అడుగుతుంది, మీరు ఈ 1 వీక్ లో కూడా అరేంజ్ చేశారు.
అరేంజ్.
ఇంతకీ కేసు గురించి అడిగారా?
కేసు ఏం లేదు మేడం, నేను చెప్తాను ఉండండి. ఇక్కడ మెయిన్ స్టోరీ వీడికి అయిపోతుంది.
ఓకే.
నేనేం చేశానంటే కీబోర్డ్ తీసుకెళ్ళి ఆ రోజు సిస్టమ్ రెడీ చేస్తున్నాను. నా చిన్న కొడుకు, పెద్దోడు, కూతురు అందరూ వచ్చిండ్రు. నా కూతురు నన్ను చూసి కొంచెం లోపలికి వెళ్ళిపోయింది. పెద్దోడు ఆడనే నిలబడి చూస్తున్నాడు. చిన్న కొడుకు ఏమో అంకుల్ అని వచ్చిండు నా కాడికి. నాకు చాలా బాధ అనిపించింది. వాడు పెద్దోడు వచ్చి అరే అంకుల్ కాదురా డాడీరా అని చెప్పేసి వాడు అన్నాడు. నాకు బాధ అనిపించింది. దగ్గర అందరిని ముగ్గురిని దగ్గర తీసుకున్నాను. అదే అనుకోకుండా తీసుకుపోయింది, ఆమె తీసుకుపోతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తీసుకుపోయింది. సిస్టమ్ తెచ్చిస్తాను అది ఆమె, నేను రిపేర్ చేసి తెచ్చిస్తాను అని చెప్పి చెప్పినాను. కానీ ఆమె ఇంటికి తీసుకెళ్ళింది. ఆడ పిల్లల్ని చూసుకున్నా కొంచెం హ్యాపీగా అనిపించింది. ఆఫ్టర్ 5 years నేను నా పిల్లల్ని చూసిన. అది చూసినాక సరే అని చెప్పి వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడాను. వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ కొనిచ్చినాను. మళ్ళీ నైట్ వెళ్ళిపోయాను నేను రూమ్కి. వెళ్ళిపోయినాక నెక్స్ట్ డే మళ్ళీ ఫోన్ చేసింది, అర్జెంటుగా రా అని చెప్పేసి అన్నది నాకు ఫోన్ చేసి. అర్జెంటుగా రా అంటే నేను ఈవినింగ్ రూమ్లో నేను డ్రింక్ చేస్తున్నా. అర్జెంటుగా రా అని చెప్పేసి నాకు ఫోన్ చేసి, నేను తాగినామంటే లేదు లేదు లైట్గా తీసుకున్నా అని చెప్పాను. నేను సరే ఆమె పిలిచింది కదా ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిన. ఎక్స్పెక్ట్ చేసి నేనేం చేసిన, ఇమీడియట్ స్నానం చేసుకొని బ్రష్ చేసుకొని వచ్చేసిన. నేను వచ్చేసరికి ఇంకా చాలా ప్రాబ్లం అయిపోయింది అక్కడికి ఆల్రెడీ. నేనేం చేసిన, అమ్మాయిని బయటికి పోదాం పా అంటే రైల్వే స్టేషన్ దగ్గర బండి పెట్టేసేసి అమ్మాయిని తీసుకొని బయటికి వచ్చిన.
వచ్చినాక ఎంటీ ప్లేస్లోకి తీసుకుపోయినా ఆడ ఫుల్ ఏడ్చుకుంటే కాళ్ళు పట్టేసింది. తప్పైంది, ఇంకోసారి నేను తప్పు చేయను, ఇన్ని సంవత్సరాలు నేను ఏ తప్పు చేయలేదు అంటే నేను అన్నాను, నువ్వు ఇన్ని సంవత్సరాలు తప్పు చేయలేదని నాకు చెప్పకు సుబ్బి, నువ్వు ఆల్రెడీ ఛాన్సాలు చేసినావు నాకు తెలుసు, అయినా నేను వదిలేసిన, నేను పిల్లల కోసం అని వదిలేసిన అన్న తర్వాత కాళ్ళు పట్టుకునేది తప్పైంది, ఇంకోసారి చేయను అంటే నువ్వు ఇంకోసారి చేయకు అని కూడా నేను చెప్పినాను.
ఏం చెయ్యదు.
అదే వేరే అతనితో నేను ఇప్పుడు ఇల్లు తీసుకుందామే ఈ మధ్య 5 months back ఇల్లు తీసుకొని ఆమె వేరే హస్బెండ్ అండ్ హస్బెండ్ అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసి ఇల్లు తీసుకుందామే.
ఆ! ఎందుకు అలా తీసుకోవాల్సిన అవసరం ఏంటి?
వాళ్ళ ఇంట్లో ఏమో ప్రాబ్లం అయింది మేడం. నేను ఆమెకు ఇంకోసారి మా వైఫ్ కూడా చెప్పిన, సో నేను వాళ్ళు వాడుకుంటున్నారు, నేను ఒక సర్వెంట్ లాగా, మీ ఇంట్లో నేను సర్వెంట్ లాగా వాడుకుంటున్నారు, నీకు అన్నెసెసరీ థింగ్స్ అని చెప్పి నేను నన్ను దూరం చేసారు, కానీ నువ్వు బయటికి రా అని చెప్పి నేను చెప్పినాను.
భర్తలాగా ఎళ్ళినోడెవడు?
అది ఇప్పుడు చెప్పిన భావనే, ఫస్ట్లో మీకు బావ అని చెప్పినాం కదా, వాడిని ఇంట్రడ్యూస్ చేసి డ్రైవర్ అది ఇది అని చెప్పి చెప్పిండ్రు. నేను అందుకే మీకు వాళ్ళ ఓనర్తో మాట్లాడిపిస్తా అని చెప్పింది కూడా అదే రీజన్.
ఇల్లు రెంట్‌కి తీసుకుంది. ఈయన నా భర్త, నాకు ముగ్గురు పిల్లలు అని చెప్పి.
వాళ్ళ ఇంట్లో
ఆ! ఓకే.
ఇది అయిందని నాకు చెప్పింది, ఇట్లా చేసిన నేను ఇన్ని సంవత్సరాలు తప్పు చేయలేదు, ఇప్పుడు చేసిన నేను.
ఎందుకు ఆల్రెడీ డైవర్స్ కేసు ఏదో కేస్ ఫైల్ చేసింది గదా! కోర్ట్‌లో కేసులు నడుస్తున్నాయని అనొచ్చు కదా!
ఇదంతా స్టోరీ అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఇదంతా నడుస్తుంది.
హ్మ్.
ఈమె ఈ లోపల ఏం చేసిందంటే వాడిని పర్మనెంట్గా చేసుకుందామని చెప్పేసి నాకు డైవర్స్ నోటీస్ పెట్టింది ఆమె. నాకు అప్పుడు నేను అదే చెప్పినాను కదా, నేను ఈమె నాకు డైవర్స్ నోటీస్ పంపించిందంటే ఏదానిక నడుస్తుంది స్టోరీ అని చెప్పేసి.
స్టార్టింగ్‌లో ఉన్న బావ స్టిల్ ఇప్పటికి కంటిన్యూ అయ్యాడు అంటున్నారు.
ఇప్పుడు అయింది, మధ్యలో వేరే వాళ్ళు కూడా ఉన్నారు.
అవి మీకెట్లా తెలిసినియి? ఆ ఎవిడెన్స్‌లేంటి?
ఆ ఎవిడెన్స్ ఎట్లా తెలిసిందంటే నేను పిల్లలకి ఎడ్యుకేషన్ కోసమని ల్యాప్టాప్ ఇచ్చినాను, వాళ్ళకి ట్యాబ్స్ ల్యాప్టాప్స్ ఇస్తే ల్యాప్టాప్ ఒకసారి ప్రాబ్లం వచ్చింది.
ఆ!
ప్రాబ్లం వస్తే నేను ఏం చేసానంటే ల్యాప్టాప్ తీసుకొచ్చిన నేను రిపేర్ చేద్దామని, ఎందుకైనా మంచిదని చెప్పి నేను ఒకసారి డేటా రికవరీ చేసిన.
హ్మ్.
డేటా రికవరీ చేసిన మొత్తం డేటా అంతా వచ్చింది.
ఏం డేటా?
ఆమె కాల్ లిస్ట్ అవన్నీ వాళ్ళ ఫోన్లో అయ్యి అన్నీ సేవ్ చేసుకున్న సిస్టంలో ల్యాప్టాప్లో.
ఏ చేసిందే పనికిమాలిన పని. మళ్ళీ దాన్ని దాచుకొని మీకు ఎవిడెన్స్‌గా ఇచ్చిందా?
నాకు ఎవిడెన్స్గా ఆమె ఇవ్వలే, అదంతా డిలీట్ చేసి ఇచ్చారు.
ఆ!
నా దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి నేను దాన్ని రిట్రీవ్ చేసిన, నేను ఆ డేటాని ఆ రిట్రీవ్ చేసిన డేటా నేను తీసుకపోయి లాయర్కి చూపించిన.
హ్మ్.
అప్పుడు ఆమె తిట్టిన, ఇంత గలీజ్ పనులు చేస్తుంది, ఇంత చిల్లరది, థర్డ్ క్లాస్ చిల్లరది అని చెప్పి.
ఏముంది అందులో అంత చిల్లరగా?
వేరే అతనితో మాట్లాడుతుంది, నువ్వు నా కోసం తిను, ఇట్లా తిను, అది తిను అని చెప్పి వాళ్ళు కన్నడలో వాళ్ళు మాట్లాడుకున్నారు.
మీకు కన్నడ లాంగ్వేజ్ అంత బాగొచ్చా?
నాకు అంత అర్థం కాదు, నేను అందుకని లాయర్కి, ఆమె కన్నడ ఆమెనే కదా, ఆమె కన్నడ వస్తుంది.
మీ లాయర్‌కొచ్చా బాగా? ఆవిడకి తెలుగు వచ్చు, కన్నడ వచ్చు.
అది చూపించినాక నాకు అది తెలిసింది. నేను ఆ విషయాలు అడిగిన డైరెక్ట్గా. ఇప్పుడు వీడెవడైతే ఉన్నాడో, ఇప్పుడు బాబా అని చెప్పినవాడు ఉన్నాడు కదా, లాస్ట్ పెళ్ళికి పోయినాం మేము. ఆ పెళ్ళికి పోతే వీడు ఊర్లో అంతా చెప్పుకొని తిరుగుతుండే, ఇది నా ఉంపుడు గత్తె అని చెప్పి పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్పేసి వీడు అక్కడ ఊర్లో అంతా పుకారు చేసిండు. పుకారు చేస్తే
సరే మీ కాళ్ళు పట్టుకుంది కదా! నన్ను క్షమించండి ఇలా చెప్పాను అని. అంటే ఆవిడ ఉద్దేశ్యం ఏంటి? ఇయన్నీ డిలీట్ చేసేసి ఇంకా మన ఐదుగురం బావుందామండి అనా?
వాడిని ఎలగొట్టేసింది. వాడిని ఎలగొట్టేసింది. వాడిని ఎలగొట్టినాకనే నన్ను పిలిచింది.
హ్మ్.
నన్ను పిలిచినాక ఈ ఇష్యూ అంతా వాళ్ళ ఇంకో విషయం ఏంటంటే వాడిని దేవడం కూడా వీళ్ళ చెల్లెలకు చెప్పింది అనమాట.
అదేలేండి.
ఇలా చెల్లెలకు చెప్పి మొత్తం ఈ స్టోరీ అంతా నడిపించింది. దాని తర్వాత వాళ్ళిద్దరికి ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా మనకు తెలియదు. ఇప్పుడు లాస్ట్కి వాడిని ఎలా కొట్టేసింది, వాడిని ఎలా కొట్టేసేసి ఇప్పుడు సోర్స్ ఏమైందంటే వీళ్ళ పిల్లలు ముగ్గురు పిల్లల్ని వీళ్ళు తీసేసుకున్నారు వాళ్ళ మదర్ వాళ్ళు. మదర్ వాళ్ళు తీసేసుకుని వాళ్ళు పెట్టేసుకున్నారు. ఈమె నన్ను నాకు ఫోన్ చేసి రమ్మంటే నేను అప్పటికప్పుడు పోయి వాళ్ళ ఇంటికాడ పోయి కూర్చున్నా.
ఈవిడ ఆల్రెడీ ఒక ఇల్లు తీసుకుందిగా భావన భర్తగా చూపించి.
అవును అవును.
పిల్లల్ని వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? ఈవిడ పెంచుకోవాలిగా.
ఈమె చేసుకోవాలి, కానీ వాళ్ళు ఏమేమైందో మనకు తెలియదు కదా మేడం. వాళ్ళు తీసుకపోయి వాళ్ళ ఇంట్లో పెట్టేసిండ్రు. ఇప్పుడు స్కోప్ ఏం లేక వీళ్ళు నా కాడికి వచ్చింది. ఇప్పుడు వస్తే నేనేం చేసి ఇమీడియట్గా పోయి వాళ్ళ ఇంటికాడికి పోయినా. నేను పిల్లల్ని రమ్మని చెప్పి నేను చెప్తున్నా. వాళ్ళు రానికి ముందుకు వస్తే మా బామర్దులు మా మరదలు ఏం చేస్తారు, లోపలికి ఫోర్స్ఫుల్గా తీసుకుపోతారు.
ఏమంటున్నారు? ఫోర్స్ఫుల్ గా తీసుకెళ్లిపోయి ఏం చెప్తున్నారు మీకు?
లేదు మేము పంపించమంటుండ్రు వాళ్ళు.
ఎందుకు పంపించారంట తల్లిదండ్రులకి?
నేను అది అడగలేదు మేడం, నాకు పంపించమని నేను అడిగినాను.
ఎందుకు
అయితే వాళ్ళు ఏమంటారు అంటే మేము పంపము, పంపమంటే వాళ్ళు మరి అంటే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు వస్తే మీరు తీసుకుపోండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. నేను అన్నాను, రండి బేట పోదాం రండి బేట, నేను మిమ్మల్ని ఎప్పుడు కొట్టలేదు కదా అది ఇది అని చెప్పి నేను వాళ్ళకి చెప్తే నా ఇద్దరు మగ పిల్లలు ముందుకు వచ్చారు మేడం. నేను వాళ్ళిద్దరిని తీసుకొని నేను బయటకు వచ్చిన. నా కూతురు కూడా పిలుస్తుంటే పంపించమేమని చెప్పి ఇట్లా మేడం చేసి లోపల తీసుకొని వెళ్ళిపోతుండ్రు.
మీరు ఊరుకున్నారు.
గమ్మున ఏం చేస్తాను మేడం అక్కడ? ఇప్పుడు ఆడ గొడవ చేయకూడదు.
సో
మా వైఫ్ ఏమంటే నువ్వు ఎక్కువ మాట్లాడక మామూలుగా తీసుకొని రా అని చెప్పేసి అన్నది. నేను సరే అని చెప్పి ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చిన. మేము 1 వీక్ దాకా మంచిగానే ఉన్నాము. ఆమెకి ఏమేమి కావాలో ఇంట్లో అన్ని డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తున్నా, ఏం కావాలో అన్నీ ఇస్తున్నా. పిల్లలు నాకు చెప్పారు, డాడీ మమ్మీ ఇట్లా చేసింది డాడీ అని చెప్పి నా పిల్లలు ఏం అంటే ఆమె ఏమేమి చేసిందో మిస్టేక్స్ అన్నీ నాకు చెప్పిండ్రు. నాకు బాధ అనిపించింది. నేను పాత విషయాలు ఏం తీయనన్నాను కాబట్టి ఆమెతో గొడవ పెట్టుకోదలుచుకోలేదు. నేను సరే బేటా వదిలేసేయండి, అవన్నీ మనసులో పెట్టుకోవద్దు అని చెప్పి నేను చెప్పిన వాళ్ళకి. చెప్పిన తర్వాత ఒకరోజు నా కూతుర్ని నేను పోయి కలిసినాను.